బ్రహ్మోస్ ఈ పేరు వినిపిస్తే పాకిస్తాన్ నిలువునా వణికిపోతుంది. అప్పటి వరకు భారత్ అంతు చూస్తామంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన పాక్ పాలకులతో మీతో మా వల్ల కాదు, మమ్మల్ని వదిలేయండి మహాప్రభో అనిపించింది ఈ మిసైల్. కట్ చేస్తే మరోసారి ఆ పరిస్థితి రాకుండా ఉండేందుకు జర్మనీ ఎయిర్ డిఫెన్స్ సిస్టంపై ఫోకస్ చేసింది పాక్. భారత్ దాడిలో చైనా ఎయిర్ డిఫెన్స్ తేలిపోవడంతో జర్మనీ గగనతల రక్షణ వ్యవస్థల కొనుగోలుకు ప్రయత్నాలు ముమ్మరం చేసింది. పాక్కు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ విక్రయాలకు జర్మనీ సిద్ధంగా ఉందా అన్నదే ఇక్కడ అసలు ప్రశ్న. ఎందుకంటే ఇండియా జర్మనీ మధ్య ఆల్రెడీ డిఫెన్స్ డీల్స్ ఉన్నాయి. ఇంతవరకు 80%కి పైగా చైనా ఆయుధాలపైనే డిపెండ్ అయిన పాకిస్తాన్ సడన్ గా జర్మనీ వైపు ఎందుకు చూస్తోంది? బెర్లిన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ నిజంగా బ్రహ్మోస్ను అడ్డుకోగలదా? Watch this.
బ్రహ్మోస్ దెబ్బకు రూట్ మార్చిన ఉగ్రదేశం పాకిస్తాన్. చైనాను కాదని జర్మనీ ఎయిర్ డిఫెన్స్ సిస్టంపై ఫోకస్. జర్మనీ భారత్ను కాదని పాక్కు ఆయుధాలు ఇస్తుందా?
And 10th night, we decided to respond in a measured fashion to Indian aggression, and we had decided that at 4:30 in the morning after Fajr prayers, Pakistan Armed Forces, led very ably by our Field Marshal, Chief Army Staff sitting here, Syed Asim Munir, to teach a lesson to our enemy. But before that hour reached, India again launched missile attacks, BrahMos, and hit Pakistan's various provinces, including airport in Rawalpindi and other places.
మే నెల చివర్లో బ్రహ్మోస్ పవర్ గురించి పాక్ ప్రధాని చెప్పిన మాటే ఇది. మే 10న తెల్లవారుజామున 4:30 గంటలకు ఇస్లాంలోని ఫజ్ర్ ప్రార్థన తర్వాత భారత్పై దాడి చేసేందుకు పాక్ సాయుధ బలగాలు సిద్ధం కాగా, అంతకుముందే భారత్ బ్రహ్మోస్ను ఉపయోగించి క్షిపణి దాడిని ప్రారంభించిందని వెల్లడించారు. ఆ దాడిలో వైమానిక స్థావరాలు ధ్వంసమైపోయాయని అంగీకరించారు. నిజమేంటంటే అప్పటి వరకు అణుబూచిని చూపి రెచ్చిపోయిన పాక్ పాలకులు ఆ తర్వాతే భారత్తో పోరాడలేమని కాళ్లబేరానికి వచ్చారు. సో బ్రహ్మోస్ దెబ్బ ఉగ్రదేశానికి ఏ రేంజ్లో తగిలిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో మరోసారి ఇలాంటి సిచ్యువేషనే వస్తే బ్రహ్మోస్ను అడ్డుకోవడం పాకిస్తాన్ తరం కాదు. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గరున్న చైనా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దారుణంగా విఫలమైంది కాబట్టి. ఈ నిజాలు తెలుసు కాబట్టి చైనాను కాదని షరీఫ్ సర్కారు ప్రత్యామ్నాయాలు వెతకడం మొదలుపెట్టింది. జర్మనీ ఎయిర్ డిఫెన్స్ సిస్టంపై ఫోకస్ చేసింది. ఐరిస్ TSLM German సంస్థ డీల్ డిఫెన్స్ తయారు చేసిన medium range surface air defence system. 8 round లాంచర్లు, command post, రాడార్లతో iris TSLM battery అన్ని భారీ డ్యూటీ ట్రక్కులపై అమర్చే వీలుంది. దీనికి యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు, క్రూయిజ్ మిసైల్స్, రాకెట్ ఫిరంగి, డ్రోన్లు, యాంటీ రాడార్ మిసైల్స్, బాంబులను ఎదుర్కొనే శక్తి కూడా ఉంది. 12 మైళ్ల ఎత్తులో 25 మైళ్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఐరిస్ టీ ఎస్ఎల్ఎం ఛేదించగలదని డీల్ డిఫెన్స్ పేర్కొంది. ఐరిస్ టీ ఎస్ఎల్ఎం ఫీచర్ల విషయానికొస్తే మల్టీఫంక్షన్ రాడార్, 360 డిగ్రీల ప్రొటెక్షన్, 250 కిలోమీటర్ల రేంజ్, 90 డిగ్రీల elevation angle, command control system, గగనతలంపై నిఘా, threat evaluation, weapon assignment, fire control, mission planning, multiple data link capability కలిగి ఉంటుంది. ఐరిస్ టీ ఎస్ఎల్ఎం లాంచర్ కూడా కలిగి ఉంటుంది. ఇది 40 కిలోమీటర్ల వరకు ఎఫెక్టివ్ రేంజ్, 20 కిలోమీటర్ల ఎత్తు వరకు coverage, high firing power, multiple target engagement కలిగి ఉంటుంది. అయితే ఈ రక్షణ వ్యవస్థపైనే పాక్ ఎందుకు ఫోకస్ చేసింది? పాకిస్తాన్ ప్రస్తుతం చైనా నుంచి కొనుగోలు చేసిన HQ-9, HQ-16 గగనతల రక్షణ వ్యవస్థల్ని వాడుతోంది. అయితే ఇటీవల భారత్ ప్రయోగించిన డ్రోన్ క్షిపణి దాడుల్ని ఇవి నియంత్రించలేకపోయాయి. భారత బ్రహ్మోస్ క్షిపణులను ఎదిరించే సత్తా ఈ రెండు రక్షణ వ్యవస్థలకు లేనట్టు తేలిపోయింది. ఈ నేపథ్యంలో ఖచ్చితమైన పరిష్కార మార్గాన్ని కనుగొనేందుకు పాక్ సిద్ధమైంది. ఈ క్రమంలోనే జర్మన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టంపై పాక్ కన్ను పడింది. ఎందుకంటే ఉక్రెయిన్ యుద్ధంలో already German air defence system సత్తా చాటుతోంది. యుద్ధంలో రష్యా క్షిపణుల్ని ఎదుర్కొంటున్న కీవ్ గగనతల రక్షణ వ్యవస్థ జర్మనీ ఇచ్చింది. ఏడాదిగా రష్యా ప్రయోగించిన 60 క్షిపణులను సమర్థంగా నేలకూల్చినట్లు ఇటీవలే ఉక్రెయిన్ ప్రకటించింది. జర్మనీ నుంచి కొనుగోలు చేసిన ఐరిస్ టీ ఎస్ఎల్ఎం గగనతల రక్షణ వ్యవస్థను వినియోగించినట్టు తెలిపింది. ఈ వ్యవస్థ రష్యాకు చెందిన P-800 ఆనిక్స్ క్షిపణుల్ని సమర్థంగా ఎదుర్కొంది. ఈ క్షిపణులకు భారత్ రూపొందించిన బ్రహ్మోస్ క్షిపణులకు దగ్గరి పోలికలు ఉన్నట్టు రక్షణ రంగ నిపుణులు చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే వాటిని కొనుగోలు చేసేందుకు పాక్ సుముఖంగా ఉన్నట్టు తెలుస్తోంది. మరి పాకిస్తాన్కు జర్మనీ తన గగనతల రక్షణ వ్యవస్థను విక్రయిస్తుందా? దీనికి సమాధానం తెలియాలంటే ముందు భారత్ జర్మనీ దోస్తీ గురించి తెలుసుకోవాలి. ప్రాజెక్ట్ 75 ఇండియా భారత సముద్ర జలాల్లోకి అత్యాధునిక సొరచేపల్ని దించే ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు ద్వారా అత్యాధునిక ఎయిర్ డిపెండెంట్ ప్రపల్షన్ వ్యవస్థలతో కూడిన 6 అధునాతన డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరైన్లను తయారు చేయాలని మోడీ సర్కార్ టార్గెట్గా పెట్టుకుంది. ఏఐపీ వ్యవస్థ సబ్మెరైన్లు ఎక్కువసేపు బయటకు రాకుండా ఉండడానికి వీలు కల్పిస్తుంది. జలాంతర్గాములని ఎక్కువ లోతులకి వెళ్లేలా రూపొందిస్తారు. ఈ సబ్మెరైన్లలో సమకాలీన పరికరాలు, ఆయుధాలు, సెన్సర్లు, ఆధునిక క్షిపణులు ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ కోసం మజగాం డాక్యార్డ్ లిమిటెడ్, జర్మనీకి చెందిన టీకేఎంఎస్ సంస్థలు కలిసి పనిచేయబోతున్నాయి. మొత్తం 70,000 కోట్ల రూపాయలతో 6 జలాంతర్గాములు నిర్మిస్తారు. ఈ ప్రాజెక్టుకు ఆ రెండు సంస్థలు సంయుక్తంగా interactive defence and attack systems సరఫరా చేస్తున్నాయి. అంతేకాకుండా భారత్కు చెందిన రిలయన్స్ డిఫెన్స్, రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థలతో డీల్ డిఫెన్స్కు కీలక ఒప్పందాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కీలకంగా ఉన్న భారత్ను కాదని పాక్తో ఒప్పందం కుదుర్చుకునేందుకు ఆ సంస్థలు ముందుకొచ్చే అవకాశాలు లేవు. అదొకటే కాదు, తన శక్తివంతమైన ఆయుధ వ్యవస్థల్ని జర్మనీ ఇతర దేశాలకు విక్రయించదు. యూరప్పై దాడి చేయకుండా రష్యాను అడ్డుకోవాలి కాబట్టే ఉక్రెయిన్కిచ్చింది.
మరోవైపు భారత్ను కాదని జర్మనీ ముందుకొచ్చినా వాటిని కొనే సత్తా పాక్కు ఉందా అన్నదే మరో ప్రశ్న. ఎందుకంటే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో ఉంది. అయినప్పటికీ తాజాగా ప్రవేశపెట్టిన పాకిస్తాన్ రక్షణ బడ్జెట్ని ఏకంగా 20% పెంచింది. ప్రధాని షరీఫ్ నేతృత్వంలోని పాకిస్తాన్ ప్రభుత్వం ఆ దేశ ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ డిమాండ్ను సంతృప్తిపరిచేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ పరిణామాలతోనే రక్షణ కోసం నిధులు భారీగా ఖర్చు చేస్తున్నారని నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మే నెలలో ఐఎంఎఫ్ నుంచి బిలియన్ డాలర్లు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి మరో $800 మిలియన్ పాక్ అప్పుగా తీసుకుంది. ఈ పరిస్థితుల్లో పాక్ అంత భారీ మొత్తం చెల్లించి రక్షణ వ్యవస్థను కొనుగోలు చేస్తే మరిన్ని చిక్కులు తప్పవు. పైగా అంతర్జాతీయ సంస్థలిస్తున్న రుణాన్ని కేవలం ప్రజల ఆకలి తీర్చడం కోసమే ఉపయోగించాలని కండిషన్లున్నాయి. అన్నింటికి మించి చైనాకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంటే బీజింగ్ చూస్తూ ఊరుకోదు. ఇన్ని ప్రతికూల పరిస్థితులను దాటి జర్మనీ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు కొనే అవకాశం చాలా అంటే చాలా తక్కువ.